Hello friends, welcome back to my channel Ratna's Academy. This is Ratna. So ఈరోజు నేను మీకు క్లాసెస్ అనేవి ఏవి చెప్పట్లేదు ఫ్రెండ్స్. నాకు ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఒక విషయం నన్ను చాలా బాధపెడుతుంది. అదేంటంటే వీరాంజనేయులు సూసైడ్ చేసుకొని చనిపోవడం. సో ఆ ఇన్సిడెంట్ జరిగిన నుంచి ఎందుకు ఈ పిల్లలు ఇలా చేస్తున్నారు, సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయి, సో ఎందుకు ఇలా చేస్తున్నారు అన్న ఒక ఆలోచన అయితే వచ్చింది. సో ఆ ఆలోచనని నేను బేస్ చేసుకుని ఈరోజు నేను మీకు వీడియో ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. సో వీడియో ఒకసారి చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి కన్ఫామ్గా షేర్ చేయండి, ఎందుకంటే ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే ఈ వీడియోలో ఒక మంచి మెసేజ్ అనేది ఇవ్వబోతున్నాను. సో ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అందరికీ మ్యాక్సిమం షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే మీ శ్రేయోభిలాషులకి ప్రతి ఒక్కరికి మీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఇలా ప్రతి దాంట్లో కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో చూసి కనీసం ఒక్కరు మారినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, అలాగే మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే ఒకసారి మీరు కూడా వీడియో చూడండి, చూసే మీకు నచ్చినట్లయితే మాత్రం కంపల్సరీ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ మనకి ఇటువంటి ఒక సిచ్యువేషన్ రావడానికి ముఖ్య కారణం ఏంటి అంటే గవర్నమెంట్, అంతే కదా. గవర్నమెంట్కి నేను చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే సరైన టైంలో సరైన నోటిఫికేషన్స్ ఇచ్చి అలాగే నోటిఫికేషన్లో పోస్టులు కూడా పెంచండి అని దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది గవర్నమెంట్కి తప్పుగా భావించొద్దు ఎవరు కూడాను, ఎవరిని తక్కువ చేసి చేయట్లేదు. గవర్నమెంట్కి చెప్తున్నాను ఏంటి అంటే గౌరవనీయులు వాళ్ళందరికీ కూడాను మాకు ఈ పార్టీ ఫీలింగ్స్ వద్దు సార్, మాకు ఈ పార్టీ ఫీలింగ్స్ వద్దు, మాకు కావాల్సింది నోటిఫికేషన్స్. అలాగే ఈ నోటిఫికేషన్స్ ద్వారా చాలామంది కుటుంబాలు, అలాగే ఎవరెవరైతే పక్కాగా జాబ్ రావాలి, నాకు ఖచ్చితంగా జాబ్ రావాలి అని ప్రిపేర్ అవుతున్నారు వాళ్ళకి అన్యాయం చేయకండి, సరైన టైంలో నోటిఫికేషన్స్ వేయండి. ఎందుకు సార్ మీరు ఇలా చేస్తున్నారు? చాలామందికి అనేక రకాల లబ్ధి ఇస్తున్నారు, అంటే చాలా పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా మ్యాక్సిమం మీరు మంచి చేస్తున్నారు. కానీ ఒక స్టూడెంట్ని ఎందుకు సార్ పట్టించుకోవట్లేదు? ఎందుకు నాకు అర్థం కావట్లేదు. ఇది ఎంత దయనీయమైన పరిస్థితి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రైతు అలాగే ఈ స్టూడెంట్ అంటే ఒక గవర్నమెంట్ జాబ్ హోల్డర్ లేదా గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఒక టెక్నాలజీ, ఒక నాలెడ్జ్ పర్సన్ అనేది గవర్నమెంట్కి లేకపోతే ప్రభుత్వం ముందుకు వెళ్ళగలదా? లేదు కదా. సో ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను గవర్నమెంట్కి, నోటిఫికేషన్స్ వేయండి, అలాగే నోటిఫికేషన్స్లో పోస్టులు అనేవి పెంచండి. నేను ఇది రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరిని తక్కువ చేయడానికి కాదు, ఎవరిని ఎక్కువ చేయడానికి కాదు. మా పరిస్థితి ఎలా ఉంది, విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంది, స్టూడెంట్స్ ఈ ఏపీపీఎస్సి కోసం అలాగే ఈ గ్రూప్ టూ గ్రూప్ వన్ కోసం చాలామంది నిరాహార దీక్షలు చేస్తున్నారు, వాళ్ళ గురించి కొంచెం పట్టించుకోండి. అలాగే ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రం ఈ గవర్నమెంట్ జాబ్ రాకపోవడం చాలా బాధ వేసి ఈ ఆత్మహత్య అనేది చేసుకోవడం జరిగింది. ఒక్కసారి ప్రభుత్వం అయితే దీని గురించి ఆలోచించాలి అని నేను కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనకి పేరెంట్స్.
పేరెంట్స్ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నా తల్లిదండ్రులు అనుకొని నేను ఒక మాట చెప్తున్నాను, ఒక్కసారి ఆలోచించండి అమ్మ, మీరు చిన్నప్పటి నుంచి మీ పిల్లల్ని ఈ స్థాయికి, ఈ స్టేజ్కి తీసుకురావడానికి ఎంత కష్టపడి ఉంటారు ఒక్కసారి ఆలోచించండి. ఒక చిన్న బేబీ, మీకు పుట్టిన బేబీ నుంచి ఈ ప్లేస్కి ఆ బేబీని ఒక ట్వంటీ ఇయర్స్ వరకు మీరు తేవాలి అంటే ఎన్ని కష్టాల్ని అనుభవించి ఉంటారు, ఎన్ని పరిస్థితులు ఎదుర్కొని ఉంటారు. ఒక్కో టైంలో నేను పెంచగలనా ఈ పిల్లల్ని, ఒక స్థాయిలోకి తీసుకురాగలనా అనే సిచ్యువేషన్స్ మీరు ఎన్ని హ్యాండిల్ చేసి ఉంటారు. ఇవన్నీ ఆలోచించి మరి సడన్గా ఎందుకమ్మా ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత విడిచిపెట్టేస్తారు పిల్లల్ని? అరే నువ్వెందుకు పనికిరావు, నువ్వు ఏం సాధించలేవు, నీకు రాదేమో అని అంత ఈజీగా ఎందుకు మొహం మీద చెప్పేస్తారు? అంతవరకు మీ చేతుల్లో పెంచి ఒక్కసారి పిల్లల్ని విడిచిపెట్టేస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఏ పిల్లలకైనా సరే, ఒక జాబ్ ఆస్పిరెంట్కైనా సరే, ఎవరికైనా సరే పేరెంట్స్ పేరెంట్స్ యొక్క ప్రేమ, ఆ లవ్, ఆ ఎఫెక్షన్ ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. మిగతా వాళ్ళందరూ అనవసరం, పేరెంట్స్ ఉంటే చాలు. అసలు ఈ పేరెంట్స్ కన్సర్న్ ఈ పిల్లలు ఎంత కోరుకుంటారు? ఈ ట్వంటీ ఇయర్స్ వరకు మీరు పువ్వుల్లో పెట్టుకొని మీ పిల్లల్ని పెంచుతారు, అంతవరకు ఏ కష్టం రానివ్వరు, ఒక్క కష్టం కూడా దరికి చేరనివ్వరు. బట్ ఒకేసారి ట్వంటీ ఇయర్స్ తర్వాత మీరు వాళ్ళని విడిచిపెట్టేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటమ్మా? అలా మీరు పిల్లల్ని దగ్గరకు తీసుకొని, సరేలే ఇప్పుడు రాకపోతే ఏమైంది, నెక్స్ట్ ఇయర్ వస్తుంది, నువ్వు చదువు, నీకు మేము ఉన్నాము. ఒకవేళ ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోవచ్చు, కాదని నేను అనట్లేదు, ఎందుకంటే నేను కూడా పెద్ద ఫ్యామిలీ నుంచి ఏం రాలేదు, ఒక మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చాను. నాకు ఈ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలు ఇవన్నీ తెలుసు. అందుకే మిమ్మల్ని నాకు అమ్మ నాన్నలుగా అనుకుని నేను చెప్తున్నాను, సపోర్ట్ చేయండి. ఫ్యామిలీ ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఏ ఒక్కరూ కూడా ముందుకు వెళ్ళలేరు. యాక్చువల్లీ అతను చనిపోయిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది, ఎందుకు ఇలాంటి ఈ సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి, ఇలా ఇంకెవరూ చేసుకోకూడదు. అమ్మ ఒకసారి ఆలోచించండి. పేరెంట్స్, అలాగే ఎవరైతే అందములు అక్క చెల్లెళ్ళు, వైఫ్స్ అయితే వాళ్ళ హస్బెండ్స్, అలాగే హస్బెండ్స్ అయితే వాళ్ళ వైఫ్స్, ఇలా ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయండి. అలాగే మీకు మేమున్నాము అన్న ధైర్యాన్ని ఇవ్వండి. ఎవరైనా ఎందుకు సక్సెస్ కారు, ఎందుకు ఇటువంటి ఒక నిర్ణయం తీసుకుంటారు? మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అమ్మ. అలాగే మీ పిల్లలకి మంచి విధానంలో పెంచే స్థాయిని ఇవ్వండి. మీకు మనకి చెప్పే విధానంలో తేడాలు ఉంటాయి. మనం ప్రేమగానే మీరు చెప్తున్నారు, వాడు రేపొద్దున్న సాధిస్తాడు, ఏదో ఒకటి సాధించాలి అన్న ఉద్దేశంతో మీరు చెప్తున్నారు, కాదని నేను అనట్లేదు. బట్ అది ఎంచుకునే దారి అనేది ఇరవై సంవత్సరాల వరకు మీ చేతుల్లో పెంచి ప్రతి దానికి ఒక చిన్న బాధను కూడా వాళ్ళకి దారికి చేరనివ్వకుండా చేసి, ఒకేసారి నీకు నువ్వు కష్టపడుకో, నీకు నువ్వు చూసుకో, నీ దాన్ని నువ్వు ఎంచుకో, నువ్వు ఇలా కాదు అలా చెయ్యాలి అనేసి అంటే ఎలా చేయగలరు? ఇప్పుడు కూడా వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చినంత వరకు మీ సపోర్ట్ ఖచ్చితంగా అందించండి అమ్మ ప్రతి ఒక్కరికి. అది అమ్మాయి అవని అబ్బాయి అవని, పేరెంట్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్, ఈ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ లేకుండా ఎవ్వరు కూడా సక్సెస్ అనేది సాధించలేరు. This is my request. మీరు అర్థం చేసుకోగలరు అని నేను అనుకుంటున్నాను. నేను ఎందుకు ఈ విధంగా చెప్తున్నాను అనేది, మీ సపోర్ట్ లేకుండా ఏ ఒక్కరు కూడా ఒక ప్లేస్లోకి రాలేరు. సో అమ్మ, దయుంచి మీ పిల్లల్ని మీరు అండగా ఉండండి, వాళ్ళకి తోడుగా ఉండండి. వాళ్ళు ఏ సిచ్యువేషన్స్లో ఉన్నా సరే మీ కన్సర్న్ వాళ్ళకి ఇవ్వండి, మీ ప్రేమను వాళ్ళకి అందివ్వండి. ఎందుకు వాళ్ళు వెళ్ళలేరో నేను చూస్తాను. నెక్స్ట్ సమాజం అండి. అమ్మా నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఎదుటి వాళ్ళకైతే మాకు కాదులే అని అనుకుంటారు, అదే మీ వరకు వస్తే ఆ పరిస్థితి అప్పుడు ఏంటి? అప్పుడు బాధపడేది ఒక అమ్మ నాన్నలుగా మీరే కదా. సమాజం అంటే ఏంటి? ఒక ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, ఇదంతానే కదా సమాజం. మరి ప్రతి ఒక్కరిని ఎందుకు ఒక ఫ్యామిలీ మెంబర్గా తీసుకోరు? ఎవరైనా ఒకవేళ బాధల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు అంటే ఎందుకు వాళ్ళకి మీ సపోర్ట్ని ఇవ్వలేరు? మీ సపోర్ట్ని ఇస్తుండండి, ఎవరిని తక్కువ చేసి చూడకండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఉండండి, ఈ విధంగా మారండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. చదువుకున్న వాళ్ళకి చదువుతాము అంటే సపోర్ట్ ఇవ్వండి, లేదు ఏదైనా చేస్తాము అంటే మీ యొక్క సపోర్ట్ని మాకు అందించండి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మేము సాధించి చూపిస్తాము. ఇది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ మన స్టూడెంట్స్ విషయానికి వచ్చేసరికి అయితే అసలు ఈ సూసైడ్స్ ఏంటి ఫ్రెండ్స్, నాకు అర్థం కావట్లేదు. ఇటువంటి ఒక పరిస్థితి మీకే కాదు, ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఒకసారి వస్తుంది. ప్రతి ఒక్కరికి, ఈవెన్ మన అమ్మ నాన్నలకైనా సరే ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేస్తారు. ప్రతి ఒక్కరికి ఎందుకు ఈ జీవితం అన్న పరిస్థితి అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది ఫ్రెండ్స్. అలా అని ప్రతి ఒక్కరూ సూసైడ్ చేసుకుంటున్నారా అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నాయా, మరింకేం లేవా? చాలా ఉన్నాయి కదా మనం బ్రతకడానికి, సక్సెస్ సాధించడానికి. ఒకసారి ఆలోచించండి, ఎందుకు అలా చేసుకుంటున్నారు? ఒక్కసారి మీరు ఆ సూసైడ్ అటెంప్ట్ చేసుకునే ముందు ఒక్కసారి మైండ్తో ఆలోచించండి, ఇంతవరకు నేను చేసిందంతా వేస్ట్. మీరు చనిపోతే ఏమొస్తుంది ఫ్రెండ్స్, నాకు అర్థం కావట్లేదు. మీకంటూ ఒక పేరు ఉంటుందా? రెండు రోజులు కాదు, వారం రోజుల తర్వాత మర్చిపోతారు మిమ్మల్ని, ఎవరు పట్టించుకోరు. అదే మీరు బ్రతికుండి సాధించండి, బ్రతికుండి మేము ఇది సక్సెస్ సాధించగలమని చూసి చూపించండి. మిమ్మల్ని చూసి పది మంది నేర్చుకునేలా మీరు ఒక స్థాయికి ఎదగండి. ఈరోజు మన నరేంద్ర మోడీ గారు ఉన్నారు, పిఎం స్థాయిలో ఉన్నారు. అతను ఒక టీ అమ్మేవాళ్ళు. టీ అమ్మే వాళ్ళందరూ అయిపోతారా? టీ అమ్మే ఒక అతను పిఎం స్థాయికి ఎదిగారు అంటే అతను ఎంతటి కష్టాలను అనుభవించారు, ఎంతటి కష్టాన్ని కష్టంతో అతను పైకొచ్చారు, అది ఒకసారి ఆలోచించండి. ఈరోజు బెస్ట్ బెస్ట్ పొజిషన్స్లో ఉన్న వాళ్ళందరూ కూడాను వాళ్ళ కష్టం ఉంది. వాళ్ళు ఈరోజు ఈ స్థాయికి ఉండడానికి చాలా కష్టపడి ఈ స్థాయికి వాళ్ళు వచ్చారు. మనం కష్టపడుతున్నామా అంతా? ఇలా ప్రతి చిన్నదానికి చిన్నదాన్ని నేను అనట్లేదు ఫ్రెండ్స్. ప్రాబ్లం అనేది మనసుకి సంబంధించింది కాబట్టి అది ప్రతి ఒక్కరికి చాలా పెద్దదిగానే అనిపిస్తుంది, కాదని నేను అనట్లేదు. బట్ ఆ టైంలో మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంచుకోండి. అదేవిధంగా చెప్తాను చూడండి ఒకసారి, మీకు ఎప్పుడైనా బాధ అనిపించిందా? బాధ అనిపిస్తే ఒక రూమ్లోకి వెళ్ళండి. ఒక రూమ్లోకి వెళ్ళి తలుపుల చుట్టూ వేసుకోండి. వేసుకొని గట్టిగా అరవండి, ఏడవండి, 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 ఏడవండి. మీ గుండెల్లో ఉన్న బాధను మొత్తం బయటికి కక్కేయండి. ఏడుపు ద్వారా, కన్నీళ్ళ ద్వారా ఏడవండి. మీకు అటువంటి ఒక సిచ్యువేషన్ వచ్చేటప్పుడు సూసైడ్ మాత్రం తీసుకోకండి ఒక ఆప్షన్గా. ఒక రూమ్లోకి వెళ్ళండి, అబ్బాయిలు అయితే బయటికి వెళ్ళండి, ఒక మంచి ప్లేస్లోకి వెళ్ళండి, ఒక మంచి వాతావరణంలోకి వెళ్ళండి, వెళ్ళి కూర్చోండి, ప్రశాంతంగా కూర్చుని ఏడ్చేయండి. ఎంతలా ఏడుస్తారంటే మీ కన్నీళ్ళు ఇంకిపోయి ఎదుటి వాళ్ళకి ఆ రోజు మొత్తం మీరు మొహం చూపించుకోలేనంతగా ఏడవండి. ఏం పర్లేదు, ఏమైపోదు. కానీ ఆ కన్నీళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఒక మంచి ఐడియా అనేది మీకు వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ ఐడియా అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. మీరు డెఫినెట్లీ ఒక మంచి ఐడియాతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించడానికి ఒక మిట్ అనేది అది అవుతుంది. ఏడవండి, ఏడుపు అనేది అది అంత చెడ్డ పనేం కాదు. అలాగే చాలామంది ఈ మధ్య చిన్న చిన్న విషయాలకి బ్రేకప్స్ అని, లవ్ అని, అదని, ఫెయిల్యూర్ అని ఎందుకు సూసైడ్ చేసుకున్నా నాకు అర్థం కావట్లేదు. లవ్ ఫెయిల్యూర్ అయిందా? ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి వస్తుంది. లైఫ్ అనేది ట్రైన్ జర్నీ, ఒక్కరితో ఆగిపోదు, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ అమ్మాయి లేదా ఈ అబ్బాయి మనం లైఫ్ అనుకోవచ్చు, కాదని నేను అనట్లేదు. మనం పిచ్చిగా ప్రేమించవచ్చు, కాదని నేను అనట్లేదు. బట్ ఎప్పటిది అప్పుడు పూర్తిగా మనసు నుంచి చెరిపేయండి అని నేను అనట్లేదు. ఆ జ్ఞాపకాలతో మాత్రం ఉండొద్దు. ఆ జ్ఞాపకాలతో ఉండి మిమ్మల్ని మీరు పాడు చేసుకోవద్దు, మిమ్మల్ని మీరు నాశనం చేసుకోవద్దు. మీ ఐడియాస్ని ప్రపంచానికి చూపించండి, ఒక మంచి పొజిషన్లో ఉంది చూపించండి. మీకు ఒక అమ్మాయి ఏంటి పది మంది అమ్మాయిలు వస్తారు, లేదా ఒక అబ్బాయి ఏంటి పది మంది అబ్బాయిలు వస్తారు. అలాగే జాబ్ కూడా, ఈ ఒక్క జాబ్ ఈ నోటిఫికేషన్ రాకపోతే ఏమైంది, వేరే ఏం లేవా? సాధించాలి అన్న తపనుంటే ఎందుకు రాదు ఏదైనా సరే? ఒకసారి అర్థం చేసుకోండి. ఈరోజు జెఫ్ బెజోస్ ఉన్నారు, ఈ అమెజాన్, అలాగే ఫ్లిప్కార్ట్ లేదా యూట్యూబ్, ఇలా చాలా చాలా సోషల్ వెబ్సైట్స్ ఉన్నాయి. వీటన్నిటి ద్వారా నైట్కి నైట్ ఒక మంచి పొజిషన్లో ప్రతి ఒక్కరు వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని ఎందుకు మీరు ఆదర్శంగా తీసుకోవట్లేదు? గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ రాకపోతే ఏమైపోయింది? ఒక గవర్నమెంట్ జాబ్సే ఉన్నాయా? మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వచ్చు, కాదని నేను అనట్లేదు. గవర్నమెంట్ కూడా మనం రిక్వెస్ట్ చేద్దాం, ప్రతి ఒక్కరికి మనం చేద్దాం మన పరిస్థితి ఇలా ఉందని. కానీ సూసైడ్ మాత్రం అది కరెక్ట్ పద్ధతి కాదు. మనకి దేవుడు ఇచ్చిన ఒక గొప్ప గిఫ్ట్ మానవ జన్మ, అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఈ సూసైడ్ ఐటమ్స్ ఇవన్నీ మంచివి కాదు. మీరు ఒక పొజిషన్లో ఉండి చూపించండి. మీరు రోజు చనిపోతే రేపటి రోజున మీరు అసలు ఉండరు, మీరు కనీసం జ్ఞాపకాల్లో కూడా ఎవరికి ఉండరు. అదే మీరు ఈరోజు సక్సెస్ సాధించి ఒక మెట్టులో ఉండి ఒక స్థాయిలో ఉండి మీరు చూడండి, మీ పేరు ఒక చరిత్రలో నిలిచిపోయేలా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోండి. అంతేగాని ఇలా ఇంత చదువుకొని ఒక గ్రూప్ టూ అంటే మాటలేం కాదు ఫ్రెండ్స్, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ అంటే మాటలేం కాదు. అది చిన్న ఉద్యోగమైనా సరే ఈ రోజుల్లో కష్టపడితే తప్ప ఎవ్వరికీ జాబ్ రావట్లేదు. గ్రూప్ టూ స్థాయి వరకు చదివారు, గ్రూప్ వన్ స్థాయి వరకు చదివారు, లేదా ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చినంత వరకు చదివారు అంటే ఎంత కష్టపడితే ఎంత కష్టపడితే ఆ పొజిషన్లోకి వచ్చి ఉంటారు. లేదా మీ ఫ్యామిలీ మీరు ఎంత కష్టపడితే ఆ పొజిషన్ మీకు వచ్చి ఉంటుంది ఇప్పటి వరకు. ఒకసారి అది అర్థం చేసుకోండి. ఒక్క గవర్నమెంట్ జాబ్ అనుకునే ఉండకండి, ఎందుకంటే జాబ్స్ తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది, కాంపిటీషన్ చాలా చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళు ఒకవేళ పదివేలు జాబ్స్ ఇచ్చినా కూడా ఎంతమందికి వస్తాయి? లక్షల్లో మనం ఉన్నాం, లక్షల్లో ఉన్నాం మనం. ఎంతమందికి వస్తాయి ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరూ ఇలా సూసైడ్స్ అవి ఇవి చేసుకుని ఉంటే ఎలా ఫ్రెండ్స్? ఒకసారి ఆలోచించండి. మీ ఫ్యామిలీ ఏమైపోవాలి? ఫ్యామిలీ ఇదంతా పక్కన పెడితే మీరు ఏమైపోవాలి? మీ పేరు ఏమైపోవాలి? మీ పేరుకి మీరు కష్టపడిన కష్టం ఏది? మనకి లలిత జ్యువెలరీ యాడ్ ఇచ్చినట్టు డబ్బులు ఏమైనా ఊరికే వస్తాయా అన్నట్టు మనకి జీవితం ఒక మంచి పేరు ఏమైనా ఊరికే వస్తుందా? కష్టపడితే కదా వస్తుంది. కష్టపడండి. ఈరోజు గవర్నమెంట్ జాబ్ కోసం కష్టపడ్డారు, లేదా అది రాకపోతే వేరే దానికోసం కష్టపడండి. ఒక్క స్టార్ట్ చేయండి, ఈరోజే స్టార్ట్ చేయండి. మీలో ఉన్న టాలెంట్స్ని బయటకు తెండి. మీకు ఏ టాలెంట్స్ ఉన్నాయో బయటకు తెండి, బయటకు తెచ్చి స్టార్ట్ చేయండి. ఈరోజు మీరు స్టార్ట్ చేయండి, మీ లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేయండి. అది లైఫ్ మీరు సక్సెస్ అయినంత వరకు ఎండ్ అయితే మాత్రం చేయొద్దు, ఎక్కడ ఆగిపోవద్దు. మన ఆలోచన ఎక్కడైతే ఆగిపోద్దో అక్కడ మన సక్సెస్ అనేది ఆగిపోతుంది. మనం సక్సెస్ సాధించాలి అంటే మన ఆలోచనతో పాటు మన కష్టం, మన శ్రమ ఇవన్నీ కలిస్తేనే మనం ఒక హై రేంజ్లో ఉండగలం. ప్రతి ఒక్కరికి నేను ఇదే చెప్తున్నాను, మనం చేసే పనిలో మంచి, మనం ఎంచుకునే దారి ఒక మంచిది అయ్యుంటే మనం డెఫినెట్లీ సక్సెస్ సాధిస్తాము. అది ఎలా అంటే మన కష్టంతో. కష్టపడండి, స్టార్ట్ చేయండి, కష్టపడండి, ఒక మంచి లక్ష్యాన్ని ఎంచుకోండి. డెఫినెట్గా ఎందుకు మీరు సాధించలేరు? ఈ సమాజం గురించి ఎందుకు పట్టించుకుంటారు? ఒక చిన్న కథ చెప్పనా? ఒక తల్లి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలకి తండ్రి లేడు. ఆ అమ్మ ఆ పిల్లల్ని రోడ్డు మీద పట్టుకొని వెళ్తుంది. ఎందుకు? వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉంటాయి, పిల్లలకి ఏమైనా కొనాలి అన్న తపనతో ఎలాగో ఒకలా పిల్లల్ని పోషించుకొని రోడ్డు మీద మంచి ఎండ టైంలో రోడ్డు మీద తీసుకున్న పిల్లలు వెళ్తుంది. అప్పుడు ఈ సమాజం ఏమంటది తెలుసా? దీనికి ఏమైనా బుద్ధి లేదా, ఇద్దరు పిల్లల్ని ఇంత ఎండలో తీసుకుని వెళ్తుంది అని అనుకుంటుంది, అంతే కదా. అదే ఆ తల్లి సరేలే ఈరోజు ఇలా అన్నారు కదా, రేపు మనము ఒక దగ్గర కూర్చోబెడదామని ఒక ప్లేస్ లేదా ఒక బస్ స్టాప్ చూసి ఆ తల్లి ఆ పిల్లల్ని కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి తను వెళ్ళింది ఆ పర్చేస్ చేసుకోవడానికి. తను వెళ్తే అప్పుడు ఈ సమాజం ఏమందో తెలుసా? ఏమంటుంది? అది అసలు తల్లేనా, తను అసలు తల్లేనా, ఇలా పిల్లల్ని ఎవరైనా విడిచిపెట్టేసి వెళ్ళిపోతారా అని సమాజం అంటుంది.
అదే సరేలే ఈరోజు ఇలా అన్నారు కదా, రేపు మనము ఏం చేద్దాము అంటే ఆ తల్లి ఆ పిల్లల్ని పట్టుకొని ఆ మరుసటి రోజు బస్ స్టాప్లో కూర్చుంటుంది. కూర్చుని ఒక అతన్ని హెల్ప్ అడుగుతుంది, బాబు నాకు ఇది అవసరం, వెళ్ళి తెచ్చి పెడతావా అని. అప్పుడు సమాజం ఏమంటుంది, ఇంత పెద్ద మనిషి ఉన్నావు నువ్వు, నువ్వు తెచ్చుకోలేవా, సొంతంగా నీకు నువ్వు తెచ్చుకోలేవా, ఎవరినో హెల్ప్ ఎందుకు అడగాలి అని సమాజమే అంటుంది. అంటే మనిషి వ్యక్తిలో మార్పు కాదండి అది, మనిషి ఆలోచనలో మార్పు. ఆ ఆలోచన అనేది నువ్వు బ్రతికినా చూడలేదు, నువ్వు బ్రతకకున్నా చూడలేదు, నువ్వు బాగా చదివినా చూడలేదు, నువ్వు బాగా చదవకపోయినా చూడలేదు, నువ్వు ఒక మంచి పొజిషన్లో ఉన్నా కూడా ఈ సమాజం చూడలేదు. ఎందుకంటే హే మంచి పొజిషన్ అయితే అడగ కావాలి అని అంటుంది. సింపుల్. సో మీకు ఒక మంచి పొజిషన్ వచ్చినంత వరకు మీరు కష్టపడండి, ఇలాంటి పిచ్చి పనులు ఎవ్వరు కూడా చేయొద్దు. ఇది నా రిక్వెస్ట్ అండి. ఎందుకంటే జీవితం అనేది అంత ఈజీ ఏం కాదు. మనకి ఈ లైఫ్ అనేది గాడ్ ఇచ్చిన ఒక గిఫ్ట్. లైఫ్లో ఏదైనా పాపం ఉంది అంటే ఈ లైఫ్ని మనకు మనం చంపుకోవడం, ఈ సూసైడ్ అనేది చాలా పాపం అండి, ఎవ్వరూ చేసుకోవద్దు. సో ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్దని నేను అనుకుంటున్నాను. చాలా చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, పేరెంట్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఫ్యామిలీ మెంబర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, అలాగే నా అక్క చెల్లెలు, అన్నదమ్ములు, నా స్టూడెంట్స్, ఇలా ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నానండి. మీరు మీ లైఫ్లో ఒక లక్ష్యాన్ని ఎంచుకోండి. అలాగే ఫ్యామిలీ అయితే సపోర్ట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైతే కష్టపడతామో, ఒక స్థాయిలో ఉండాలి అనుకుంటున్నామో వాళ్ళందరికీ మీ సపోర్ట్ని అందించండి. అలాగే గవర్నమెంట్ ఏమో మీరు నోటిఫికేషన్స్ తీయండి, ఇటువంటి ఒక పరిస్థితి మళ్ళీ రాకుండా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే కనీసం షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా మంచి మెసేజ్. ఈ వీడియో చూసి కనీసం ఒక్కరైనా సరే మారుతారు అన్న ఉద్దేశం అయితే నాకుంది ఖచ్చితంగా. సో ఫ్రెండ్స్, వీలైనంత వరకు మీరు షేర్ చేయండి. ఈరోజు నేను క్లాస్ అయితే చెప్పలేదు, ఈ వీడియో మీ అందరి కోసం ప్రిపేర్ చేశాను. నాకు చాలా చాలా బాధ అనిపించి చేశాను, చాలా బాధతో ఈ వీడియో చేశాను. మీరు నన్ను అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను. నేను చెప్పే ఈరోజు వీడియోలో ఏమైనా తప్పులుంటే ఒక అక్క చెల్లెలుగా లేదా మీ ఫ్యామిలీ మెంబర్గా నన్ను భావించి మన్నించండి, క్షమించండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Okay friends, bye.